Hello hi అందరికీ, నేను మీ జట్టి ప్రసన్న. ఈరోజు వెదర్ చాలా కూల్గా ఉంది. బయట వర్షం పడితే మనకి ఇంట్లో వేడివేడిగా ఏదైనా స్నాక్స్ తినాలని అనిపిస్తుంది. అందుకే నేను ఈరోజు సొరకాయ గ్యారెలు చేద్దామనేసి ఒక పెద్ద సొరకాయ తీసుకున్నాను. ఈ సొరకాయను చూస్తే మా బావే గుర్తొస్తున్నాడు, ఎందుకంటే మా ఇంట్లో ఆయననే పొ పొడుగ్గా ఉంటాడు కాబట్టి. సొరకాయ పొట్టు తీసి తురిమితే చిన్నగా అయిపోతుంది. సొరకాయ చూడ్డానికి పొడుగ్గా ఉంటుంది కానీ తురిమితే ఒక ప్లేట్లో సర్దుకుపోతుంది. అది కూడా మన లైఫ్ లాంటిదే, మనం కూడా సర్దుకుపోయి ఉంటాం కదా కొన్ని కొన్ని విషయాలకి. నేను ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని సొరకాయ తురుములో యాడ్ చేశాను. తర్వాత ఒక స్పూన్ అల్లం తీసుకున్నాను, ఎందుకంటే అల్లం మంచి టేస్ట్ని ఇస్తుంది. మన దగ్గర అప్పటిదప్పుడు వేసుకునేలాగా అల్లం ముక్కలు లేకపోతే ఒక మనం చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా సరిపోతుంది. And one tablespoon salt add చేశాను, ఎందుకంటే సాల్ట్ తక్కువ అయితే అందరూ మనల్ని తిట్టుకుంటారు. ఏదైనా టేస్ట్ సాల్ట్తోనే వస్తుంది. మళ్ళీ ఒక స్పూన్ జీలకర్ర కూడా తీసుకున్నాను. తర్వాత నేను ఒక వన్ కప్పు బియ్యపిండి తీసుకున్నాను. నాకైతే సొరకాయ తురుముకి ఒక కప్పు రైస్ ఫ్లోర్ సరిపోయింది. మీకు కావాలంటే కొంచెం యాడ్ చేసుకొని సొరకాయ తురుముని బియ్యపిండి మొత్తం కలిసేలా కలుపుకోండి. ఎందుకంటే మనం కలిపే విధానాన్ని బట్టే మంచిగా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసి మంచిగా టేస్ట్ వస్తాయి. చూసారు కదా, నేను ఎలా కలిపానో, ఒక మంచి ముద్దలా తయారు చేశాను. అంతా కలిపి అలా సిద్ధం చేసుకోండి మీరు కూడా. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. కొంచెం కొంచెంగా పిండి తీసుకొని చేత్తో ఒత్తుకుంటూ మెల్లగా ఒక వడా షేప్లో చేసుకొని నూనె వేడయ్యే వేడయ్యాక అందులో ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలా ఒక్కొక్కటిగా మెల్లగా చేయండి, ఎందుకంటే నూనె దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్క చుక్క వాటర్ తగిలినా కూడా వేడిగా ఉన్న ఆయిల్ మొత్తము మీద పడే అవకాశం ఉంది కాబట్టి మనం నూనె దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లల్ని అయితే అసలే నూనె దగ్గరికి అసలే వెళ్ళనీయకూడదు.
ఒక్కొక్కటిగా అలా మర్రేస్తూ ఉంటే మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై అవుతాయి వడలు. సొరకాయ వడలు తింటే మంచిగా చలవ చేస్తుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేస్తే సరిపోతుంది. అలా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడే మా బావ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడు. కొంచెం వర్షంలో తడిచాడు. అందుకే ఇప్పుడు నేను వేసిన వేడి వేడి వడలు తింటూ ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఇస్తాడు చూడండి, నవ్వి నవ్వనట్టుగా అలా చేస్తాడు అంతే, భలే చేసుకొచ్చింది అన్నట్టుగా. మీరు కూడా మీ ఇంట్లో సొరకాయతో ఏం రెసిపీస్ చేస్తారో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.